మరి ఇంటికి తీసుకెళ్దామా, హాస్పిటల్లో వదిలేద్దామా అన్నారు. మరి అమ్మాయి చూస్తే వయసులోనే ఉంది కదా, మరి తనకు వేరే ఏదైనా సంబంధం చూద్దామా, పెళ్లి చేద్దామా అనేసి, అయ్యో నా భర్త కూడా ఇలా ఉంటే బాగుంటుంది కదా, ఎంతోమంది మొగోళ్ళు కామెంట్ చేసేవారు. వెనకాతలే వచ్చి ఫోన్ నెంబర్లు అడగడం, నన్ను చూసి నిజంగా ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా నా దేవుడు నాకు ఉన్నాడన్న ధైర్యంతో బ్రతకాలి. తను యాక్సిడెంట్ అయిన కాడి నుంచి చాలా చిన్న బాబులాగా చూసుకున్నాను అన్న. ఇంకా తనకి ఏమైనా హాస్పిటల్ ఖర్చులు వస్తే సంఘం అంతా డబ్బులు ఎత్తి, నిజంగా ఎండాకాలం వస్తే ఎండాకాలం నరకం, వర్షాకాలం వస్తే వర్షాకాలం అంతా ఇల్లు కారిపోద్ది. అంటే వయసు చిన్నదైనప్పటికీ మేము చూడలేని కష్టం లేదు, అనుభవించిన బాధ లేదు.
ప్రభుయేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ఇప్పుడు మనం విశాఖపట్నంలో ఉన్నామండి. అమ్మ ప్రైజ్లాడమ్మా. చెల్లి పేరు జెస్సీ అండి. తన భర్తకి యాక్సిడెంట్ అయ్యి ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాలు కూడా తను మంచంలోనే ఉంటాడు, ఎక్కడికి బయటికి వెళ్ళాడు. అంటే అన్ని యూరిన్ అయినా సరే మరి ఇంకా ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా మంచం మీదే. ఒక యవ్వనస్తురాలు అయి ఉండి తన భర్తకు సేవ చేస్తూ అన్ని పరిచర్యలు చేస్తూ మరి తన భర్తతోనే ఉంటూ ఉంది. చెల్లితో కొన్ని విషయాలు మనం మాట్లాడదాం. అమ్మా వందనాలు.
వందనాలు.
పెళ్ళి ఇప్పుడు ఏ సంవత్సరం అయిందమ్మా?
పెళ్ళి 2017 4వ నెల 27వ తారీఖున అయ్యిందన్న.
యాక్సిడెంట్ ఏ సంవత్సరం అమ్మా?
2018లో అయ్యిందన్న.
1 ఇయరే మీరు అతను మంచిగా ఉన్నాడు. అయితే అమ్మా ఇప్పుడు నీ భర్తకు అలా జరిగింది, నీకు ఎప్పుడన్నా అనిపించిందా ఇంకా ఎందుకు అతను ఏం పనికి వెళ్ళడు, కుటుంబాన్ని పోషించలేడు, ఇంకా నేను ఎటన్నా వెళ్తే బాగుంటుంది అని ఎప్పుడన్నా అనిపించిందా?
తనకి యాక్సిడెంట్ అయిన తర్వాత కాలు పని చేయదు, ఇంక మంచం మీద ఉంటాడు అన్నప్పుడు డాక్టర్లు కూడా ఇంకా ఒక నెల రోజులు బతుకుతాడు, తర్వాత ఇంక చెప్పలేమమ్మా అనేసారు. ఇంకా మాటలు భారీగా మరి నీకు మాట చెప్పాలి కదా, ఇంకా తన కాలు ఏం పని చేయదంట, నడవలేడు, ఇంకా మరి కొన్ని రోజుల్లో చనిపోతాడు అంటున్నారు, మరి ఇంటికి తీసుకెళ్దామా హాస్పిటల్లో వదిలేద్దామా అన్నారు. మరి బతికినా నడిచినా నడవకపోయినా హాస్పిటల్లో ఎలా వదిలేస్తాం, ఇంటికి తీసుకుని వెళ్దాం అనేసి అంటే మరి నువ్వు చూసుకుంటావా అనేసి అడిగారు. నేను చూసుకుంటాను అంటే తన సేవ అంతా చేయాలి కదా అనేసి అంటే సరే నేను చూసుకుంటాను అనేసి ఇంటికి తీసుకురావడం అయింది.
ఎవరైనా అంటే ఆడపిల్లలు ఏం కోరుకుంటారంటే భర్త చక్కగా ఉంటే కుటుంబాన్ని పోషిస్తాడు, అలా బయటికి తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు అని చెప్పి ఒక ఆలోచనలో ఉంటారు. మరి నువ్వైతే కేవలం ఇప్పుడు పరిచర్య చేయడానికి మాత్రమే ఉన్నావు ఇక్కడ. నీ మనసు ఎలా అనిపిస్తుంది? ఫీల్ అయ్యారా ఎప్పుడన్నా వెళ్ళిపోతే బాగుండు ఎక్కడున్నా అని?
అప్పుడు అంటే ఆ అమ్మ వాళ్ళ తాలూకు వాళ్ళందరూ ఏమన్నారంటే, మరి అమ్మాయి చూస్తే వయసులోనే ఉంది కదా, మరి తనకు వేరే ఏదైనా సంబంధం చూద్దామా, పెళ్లి చేద్దామా అనేసి వాళ్ళందరూ అన్నారు. వాళ్ళందరూ లోకాశలు చూపించినప్పటికీ కూడా నాకు ఎందుకో మరి నేను కూడా ప్రభువా మరి ఎందుకు ఇలాగా వీళ్ళందరూ చూస్తే నన్ను ఒక చీప్గా అంటే ఒక లెక్క లేనట్టుగా చూస్తున్నారు కదా, మరి ఇలాంటప్పుడు నన్ను ఎందుకు ఇక్కడ ఉంచుతున్నావు, నన్ను తీసుకొని నన్ను పంపించే ప్రభా, ఆ ఒక ఆలోచన నువ్వు వెళ్ళిపోను ఒక ఆలోచన నాకు పుట్టిస్తే చాలు నేను వెళ్ళిపోతాను, మరి ఇక్కడ ఎందుకు అని చాలాసార్లు అనుకునేదాన్ని. మరి అటువైపు కూడా సంబంధాలు చూస్తాము వచ్చే అనేసి అన్నప్పుడు నా తల్లి కూడా ఇలాగే వచ్చే అని ఎప్పుడూ నా తల్లి అనలేదు. నీ దేవుడే మనకు దిక్కు, దేవుడు ఏదైనా చేయడానికి ఇన్ని రోజులు నువ్వు పుట్టడానికి కూడా కారణం దేవుడే కాబట్టి ఏదైనా చేయడానికి దేవుడు సామర్థ్యుడే కాబట్టి వాళ్ళందరూ ఏదో చెప్పేస్తున్నారని నువ్వు ఆ ఆలోచనతో ఉండొద్దు, దేవుడు ఏదైనా చేస్తాడు ఖచ్చితంగా. నువ్వు దేవుడి మీద నమ్మకంతో నీ భర్త దగ్గర ఉండి దేవుడికి మొరపెట్టుకో, దేవుడే చేస్తాడని నిజంగా మా అమ్మ నాకు చాలా ధైర్యపరిచింది. మరి అలాగే దైవ సేవకులు కూడా మరి ఇప్పుడు నేను వెళ్తున్న సంఘంలో పాస్టర్ గారు అయితే అతనికి నేనేం చెప్పకముందే నీకు ఇలా అంటున్నారు కదమ్మా, నువ్వు ఇలా ఊహించుకుంటున్నావు కదా వెళ్ళిపోదాము అని, మరి నీ తల్లిదండ్రులు అటువైపు నుంచి కూడా ఇలాంటి మాటలు వస్తున్నాయి కదా, నువ్వేం బాధపడకు, ఇలాంటివన్నీ దుష్టుడు ప్రతి ఒక్కటి ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ నీ వయసుని వదులుకొని నీ ఆలోచనలు వదులుకొని నీ భర్త దగ్గర ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఒక మేలు చేస్తాడని మరి దైవ సేవకుల ద్వారా కూడా నా మనసును ఎంతో ధైర్యపరిచేవారు అనమాట. ఆ వైర ఆలోచన నా దృష్టిలో లేదన్న.
లేదు. ఎప్పుడన్నా అంటే మీ కళ్ళ ముందు ఎవరన్నా దంపతులు వెళ్తున్నప్పుడు మీకు ఎప్పుడన్నా బాధ కలిగిందా, అయ్యో నేను ఎందుకు ఇలా అయిపోయాను?
ప్రతి సంవత్సరం చర్చిలో క్రిస్మస్ వస్తుందంటే ప్రతి భార్య భర్త ఖచ్చితంగా వస్తారు కదన్న. ఇంకా వాళ్ళ ఫోటోలు దిగటం, లేకపోతే కలిసి భోజనం చేయటం, ఆ భార్య భర్తల్ని అంటే సరదాగా ఇప్పుడు ఒక ఫ్యామిలీలా ఉంటాం కాబట్టి ఒక భార్య భర్తకి అలా ఉన్నప్పుడు పక్క వాళ్ళు ఇద్దరిని కలిపి ఫోటో, నేను కూడా అలాగే అన్న మీరు ఇలా ఫోటో దిగండి అన్న బాగుంటుంది, మీరు ఇలా చెప్పి దిగండి అన్న, వాళ్ళని సరదాగా చెప్పేటప్పుడు అయ్యో నా భర్త కూడా ఇలా ఉంటే బాగుంటుంది కదా, నా పక్కన నా భర్త లేడు కదా ఈ సంవత్సరం అనే ఒక బాధ ఉండేది. ఇంకోటి ఏంటంటే అందరూ బళ్ళ మీద వెళ్తారు, భార్య భర్త పిల్లలు, పండగలు అనేసరికి సరదాగా ఒక సంతోషంతో అవి వెళ్ళేటప్పుడు నేను బస్సులో బాబుగారిని ఒక్కడిని పట్టుకొని వెళ్ళేదాన్ని కదా, వాడిని పట్టుకొని వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది అనమాట, అయ్యో నా భర్త ఉంటే నేను కూడా ఇలా బండి మీద వెళ్ళేదాన్నేమో కదా, కనీసం నేను కాకపోయినా నా బిడ్డైనా తండ్రి ప్రేమను చూసి అనుభవించుంటే ఒక సంవత్సరం అనుభవించుంటే బాగున్నేమో అనిపించేది. సరే ప్రతి సంవత్సరం దగ్గర ఈ 5 సంవత్సరాల నుంచి ఆలోచనతోనే ఉన్నానన్న. నా బిడ్డ నేను నా భర్త కలిసి చక్కగా బండి మీద వెళ్ళేవాళ్ళం. ఎంతోమంది మొగోళ్ళు కామెంట్ చేసేవారు, వెనకాతలే వచ్చి ఫోన్ నెంబర్లు అడగటం, ఇంకా వాళ్ళ ఆలోచన బట్టి వాళ్ళు మాట్లాడటం.
మిమ్మల్ని అడిగేవారా?
హ్మ్.
మరి ఒక్కదాన్నే కదన్నా, ఎవరైనా ఒక్కరోజు 2 రోజులు ఆడపిల్ల బయటకు వెళ్తుంది, ప్రతిరోజు ఒక్కదే వెళ్తుంది కదా. అంటే ఒక్కదాన్ని వెళ్ళడం చూసి అలా ఆ టైంలో ఫోన్ నెంబర్లు అడిగేవారు అనమాట.
చర్చికి ప్రేయర్కి వెళ్తున్నప్పుడు
నేను మాట్లాడుతాను ఇది. మరి ఆలోచన అయితే ఉండేది.
హ్మ్.
మరి నెమ్మది నెమ్మదిగా దేవుళ్ళో బలపడే కొద్దీ నన్ను చూసి అవతల వాళ్ళు ఇంకా అయ్యో ఎంతైనా అనుకోకూడదు, నన్ను చూసి నిజంగా ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా నా దేవుడు నాకు ఉన్నాడన్న ధైర్యంతో బ్రతకాలి, అంతేగాని నన్ను చూసి ఎవరో సాక్ష్యాన్ని కోల్పోకూడదు, నా బట్టి అనేక మంది సాక్ష్యాన్ని పొందాలని ఒక ఆలోచనతోనే ఉన్నాను.
హ్మ్.
ఇప్పటి వరకు అయితే ఇంకా కృంగుదల ఏమీ లేదు, ఇంకా ఆలోచన కూడా లేదు.
మీ భర్త అలా ఉన్నప్పుడు మీకు ఎప్పుడైనా కోపంలో ఉన్నప్పుడు ఏదన్నా చికాకు పడి మళ్ళీ అయ్యో ఇలా ఎందుకన్నానని ఏదన్నా సందర్భం ఉందమ్మా?
చాలా సందర్భాలు ఉన్నాయి.
చాలా సందర్భాలు.
ఇప్పుడు ఇద్దరమే గబుక్కును కోపడ్డం, ఇద్దరం గొడవలు ఆడుకోవడం, నేను నా పరిస్థితి ఇలా ఉందనే కదా నువ్వు నన్ను అంటున్నావు అని ఎప్పుడు అంటే గొడవలు ఆడుకున్న ప్రతిసారి అలా అనేవాడు అనమాట. మరి దేవుని కృపను బట్టి ఇవన్నీ సంవత్సరంన్నర అవుతుంది. మరి మా ఇద్దరి మధ్య గొడవలు కానీ ఎలాంటి మనస్పర్ధలు కానీ ఎలాంటిది లేదు. ఏమైనా ఉంటే దైవ సేవలకు చెప్పడం, ఆ ప్రార్థన చేయించుకొని ఆ వాక్యాన్ని నెమరు వేసుకొని తగ్గించుకోవటం. మరి మా అత్తకి నాకు కూడా మరి సంవత్సరం అయింది, ఎలాంటి గొడవలు కూడా లేవన్న. తను యాక్సిడెంట్ అయిన కాడి నుంచి చాలా చిన్న బాబులాగా చూసుకున్నాను అన్న. తినిపించటం కానీ, ఒళ్ళు తుడిచేటప్పుడు కానీ, మందులు వేసేటప్పుడు కానీ, ప్రతిదీ చిన్న బాబుని ఎలా చూసుకునేవారో అలాగా చూసుకుంటూ దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు వచ్చాను. దేవుడు ఆ సహనాన్ని దేవుడే నాకు ఇచ్చాడు. మరి ప్రార్థన అలా ఉండడానికి కూడా దైవ సేవకులు ఎంతో సహాయం నాకు నేర్పించారనమాట. అంటే బాబుకి 5వ నెల తనకి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పుడు ఏమన్నారంటే వాళ్ళ తాలూకు వాళ్ళు, ఒరే అంటే బాబుగారిని పట్టుకొని, ఒరే నీ వల్లేరా, అంటే నువ్వు పుట్టిన 5 నెలలకే మీ నాన్న మంచం మీద పడేసావురా, ఏం జాతకం రా అనేది అనేసి నా బిడ్డ అన్నప్పుడు నిజంగా చాలా హృదయంలో చాలా బాధ వేసింది. నన్ను అంటున్నారు సరే కదా, నా బిడ్డ ఏం చేశాడు, ఆడేమైనా కావాలని తోసేసాడా, ఎవ్వరికీ చెప్పుకోలేను. సరే ఒకరితో ఇద్దరితో అయితే చెప్పగలను. వచ్చిన ప్రతి ఒక్కరు చూసి పరిస్థితిని బట్టి వాడిని అంటుంటే సరేలే నా బిడ్డ రేపు పొద్దున ఒక సాక్షిగా మారుతాడులే అని ఒక ఆశ ఉండేది. నిజంగా బిడ్డ వల్ల సగం మేము హ్యాపీగా బ్రతికేస్తున్నాం. ప్రతిదీ వాక్యం చూపించేస్తాడు, ప్రతిదీ దేవుడు ప్రార్థన చేసుకోమ్మా, ప్రార్థన చేస్తే దేవుడు మనకు అన్నీ ఇస్తాడమ్మా నా చెప్తాడు, ప్రార్థన చేసుకోమంటాడు.
మీకేమైనా చెప్తాడా? ప్రార్థన చేసుకోమని చెప్తాడా? హ్మ్.
వాళ్ళ నాన్నకి జ్వరం వచ్చినా, తలపోటు వచ్చినా, ఒక కడుపు నొప్పి వచ్చినా ఫస్ట్ ప్రార్థన చేసేది నా బిడ్డే.
హ్మ్.
డాడీ నువ్వు ప్రార్థన చేసుకునేటప్పుడు అంటావు కదా, నువ్వు పొందిన గాయం వలన మాకు స్వస్థత వచ్చిందని వాక్యం నాకు చెప్పావు కదా డాడీ, మరి అదే నువ్వు అనుకోవచ్చు కదా, నువ్వు పొందిన గాయం వల్ల నాకు స్వస్థత వచ్చింది అని నువ్వు అనుకో, ఖచ్చితంగా తగ్గిపోద్ది డాడీ అనేసి చెప్తూ ఉంటాడు అనమాట. ఒకసారి యూరిన్ ఇన్ఫెక్షన్ అయిపోతే ఎవ్వరూ లేరు, ఒక్కదాన్ని అయిపోయాను, మందులు దొరకట్లేదు. డాక్టర్ గారు మందులు రాసి బయటికి వెళ్ళమ్మా తీసుకుని రా అంటే 1 గంట రాత్రి ఏ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను పరిగెట్టుకుని నేను తెస్తాను. ఆ ఇంజక్షన్ అయిపోతే నొప్పి తట్టుకోలేకపోతున్నాడు, ఆ మందులేమో అక్కడ లేవు. అలాగే 1 గంట రాత్రి అప్పుడు రోడ్డు మీదకి చాలా ఈ కేజీ చుట్టూ నాకు తెలిసిన తోవలన్నీ తిరిగి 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 అలసిపోయి ఇంకా వచ్చి ఇంకా లేదండి అనేసి అంటే తిను ఇంకా అమ్మాయి చాలు ఇంకా నేను చనిపోతానులే, నువ్వు అలా అనకు, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు, కొద్దిగా ఓర్చుకో అని. ఆ టైంలో ఎవ్వరు లేరు, నేను నా భర్త ఇద్దరము హాస్పిటల్లో ప్రార్థన చేసుకున్నాం. దేవుడు నిజంగా మా ప్రార్థన నిజంగా ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ మరి అంత ఇబ్బందిలో కూడా ఈ క్షీణ నిమిషం ఈ గడి వరకు మమ్మల్ని ఉంచాడంటే ఆయన కృప, ఆయన చిత్తం నిజంగా మాపై ఉందని అప్పుడు నమ్మాం. 3 సార్లు అయితే నిజంగా చనిపోయే స్టేజ్లోకి వెళ్ళి మళ్ళీ బ్రతికి వచ్చాడు. నిజంగా ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో సమస్యలు, చర్చికి వెళ్ళడానికి డబ్బులు లేవు ఉండేవి కావు. ఈ వారం వెళ్ళకపోతే వచ్చే వారం డబ్బులు లేక రాలేదేమోనని పాస్టర్ గారు డబ్బులు నాకు ఇచ్చేవారు. ఇంకా ఆ డబ్బులు దాచుకొని చర్చికి వెళ్ళేదాన్ని. ఇంకా తినకి ఏమైనా హాస్పిటల్ ఖర్చులు వస్తే సంఘం అంతా డబ్బులు ఎత్తి వాళ్ళకి తోచినంత ఇచ్చేవారు. ఇంకా అలాగా మరి కిందటిసారి సంవత్సరం అయితే డెంగ్యూ ఫీవర్ వచ్చింది. మరి హాస్పిటల్కి మేము అన్నిసార్లు తీసుకొని వెళ్ళలేమమ్మా, సరే ప్రభువా నువ్వే సహాయం చేయాలి అన్నప్పుడు సంఘం అంతా డబ్బులు సహాయం చేసింది. మరి మా అత్తయ్య కూడా తన దగ్గర ఉన్నవి ఫైనల్స్ తీసుకొని డబ్బులు ఇచ్చింది. ఇంకా సంఘం ఇచ్చింది, తిన సహాయం చేసింది. భార్య భర్తలు ఇద్దరు కష్టపడి కూడా రెండు చేతులు ఆ రెండు వేలు నోట్లకి వెళ్ళాలంటే ఎంతో కష్టం.
అవును.
నేను అలా ఎన్నో పరిస్థితులు చూసి ప్రభువా ఈ స్థితిలో కూడా నిజంగా మమ్మల్ని ఉంచావంటే అది నీ ఉన్నతమైన కృప తండ్రి. ఈ స్థితిలో మేము ఉన్నామంటే నిజంగా మమ్మల్ని నువ్వు ఎన్నుకున్నావు అని నిజంగా చాలాసార్లు తను బట్టి అయితే మోషేకి ఎప్పుడు పడితే అప్పుడు జ్వరం వచ్చేసేది. ఆ జ్వరం వచ్చినప్పుడు కూడా బిడ్డ నిజంగా ఎంత వాక్యం ఆ వాక్యం చదువుకుంటూనే ఉండేవాడు. వీడు ప్రభువా జ్వరం వచ్చినప్పుడు వాక్యం చదువుతాడు, పాటలు పాడుతాడు, ప్రార్థన చేసుకుంటాడు. ఆడుకున్న విశ్వాసం నాకు లేదే అని అలా ఎప్పుడైతే నా పరిస్థితిని బట్టి నేను కృంగిపోయేదానో మళ్ళా నా బిడ్డను చూసి మళ్ళా నాకు నేనే ఓర్పుని సహనాన్ని అలా పెంచుకుంటూ వచ్చాను. నిజంగా ఎండాకాలం వస్తే ఎండాకాలం నరకం, వర్షాకాలం వస్తే వర్షాకాలం అంతా ఇల్లు కారిపోద్ది, ఈ ఇల్లు మొత్తం కారిపోద్ది. ఆ సైడ్ అంతా అలా కారిపోతే తిన మంచమే పడుకున్నాడు కదా, నేను తిన కాలు కింద పడుకునేదాన్ని, మోషే అలా బ్యాక్ సైడ్ పడుకునేవాడు. అలా అడ్జస్ట్ అయ్యేవారు మేము. ఈ సంవత్సరం ఇన్ని 4 సంవత్సరాల్లో మేము ఎన్నో అనుభవించేసాం. అంటే వయసు చిన్నదైనప్పటికీ మేము చూడలేని కష్టం లేదు, అనుభవించిన బాధ లేదు, చూడని దుఃఖం లేదు. ప్రతిదీ ఏవైనా మీలో ఒక పొరపాటు, ఒక లోపం అంటే ఏదైనా ఉంటే సరి చేసుకోవాలి. పాస్టర్ గారు అప్పుడు చెప్పారనమాట, మీలో ఇంకేమైనా లోపాలు ఉన్నాయేమో నాన్న, అవన్నీ కడుక్కోండి, దేవుళ్ళో పశ్చాత్తాపడండి అన్నప్పుడు అప్పుడు అనుకున్నాం అనమాట, ఏంటి మీరు ఏమైనా తప్పు చేశారా, ఇలా తప్పు ఉంటే దేవుని సన్నిధానంలో ఒప్పుకోండి, ఒకరికొకరు అనమాట. నా తప్పులు తనతో చెప్పుకోవడం, తన తప్పు నాతో చెప్పుకొని దేవుడి సన్నిధానంలో సమాధాన పడ్డాం అన్నమాట.
ఈ రోజుల్లో భార్య కావచ్చు, భర్త కావచ్చు, భర్త వేరొక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటే భార్యని చంపేయాలని చూస్తున్నారు. అలాగే భార్య కూడా వేరొక పురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుంటే అతన్ని చంపేయాలని ఇప్పుడు వార్తలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. దేవుని ప్రేమను బట్టి ఆ సహోదరి పెళ్ళైన ఒక సంవత్సరం మాత్రమే వాళ్ళు అన్యోన్యంగా జీవించగలిగారు. పెళ్ళైన సంవత్సరానికి మరి తమ్ముడికి యాక్సిడెంట్ అవటం, అప్పటి నుండి ఇప్పటి వరకు 2018 నుండి 2000 ఇప్పుడు 4, సుమారు 6 సంవత్సరాలు భర్తకు పరిచర్య చేస్తూనే ఉంది. లోకస్తులు వేరే వివాహం చేసుకోవచ్చు కదా అన్నప్పటికీ కూడా దేవుని మాటను బట్టి, తన మీద దేవుని మీద ఉన్న విశ్వాసాన్ని బట్టి తన భర్తను ఒక చిన్న బిడ్డలా సాకుతూ ఆ బిడ్డతో పాటు ఈ బిడ్డను కూడా మరి దేవుళ్ళు పెంచాలని ఆ సహోదరి ప్రయత్నం. ఇప్పుడున్నటువంటి మనందరికీ కూడా మాదిరికరమైన జీవితం. ఇప్పుడు ఏముందండి, మనందరం సంతోషంగా అన్ని అవయవాలు కలిగి, భర్త పుట్టినరోజు అయితే భార్య ఒక బహుమతి, భార్య పుట్టినరోజు అయితే భర్త ఒక బహుమతి, అది అన్యోన్య దాంపత్యమని అందరూ అనుకుంటారు. ఈ పరిస్థితిలో భార్యాభర్తలుగా నిలవగలటం అనేది దేవుని దృష్టిలో చాలా విలువైనటువంటి దాంపత్య జీవితం అని నేను భావిస్తూ ఉన్నాను. మీరందరికీ ఈ యొక్క సాక్ష్యం కనువిప్పు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రభు కృపను బట్టి మరి తమ్ముడు ఎలియాజరు చెల్లె చేసి తనకు యాక్సిడెంట్ అయిన 6 నెలలు 7 నెలల నుంచి నాకు పరిచయం. మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వెళ్తున్నాను, పరిస్థితులు కుటుంబ పరిస్థితులు చూస్తున్నాము. వారు భార్యాభర్తలు ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయడం, నేను కానీ మరి దైవజనరాలు కానీ వాళ్ళతో మాట్లాడడం, సలహాలు ఇవ్వడం, అట్లాగే లోకల్గా వాళ్ళు మందిరం వెళ్తున్నటువంటి పాస్టర్ గారు, సినాయి గారు, వారు కూడాను చాలా వారిని ఆత్మీయంగా ఆర్థిక కొన్ని విషయాల్లో వాళ్ళు సహాయం చేస్తూ వస్తున్నారు. మేమైతే వారికి ఏది సహాయం చేయలేకపోయాను, కానీ అనేక విషయాల నుంచి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అట్లా నేనైతే వాస్తవంగా వాళ్ళ నా కుమార్తె నా కొడుకులాగా భావించాను. వాళ్ళకి ఏదైనా దేవుడు వాళ్ళ మార్గాలు తెరవాలని. పెళ్ళైన ఒకే ఒక సంవత్సరం ఇద్దరు సుఖం అనిపించారు. రెండో సంవత్సరం నుంచే మరి అలాంటి పరిస్థితులు కూడా అనేక మంది భర్తను విడిచిపెట్టమని బంధువులు వాళ్ళు బయట స్నేహితులు సలహా చెప్పిన విడిచిపెట్టగా భార్య కొరకు బిడ్డగా, కానీ చెల్లి అలాగా తన మనసుని కానీ తన హృదయాన్ని కానీ తన భర్తకి దేవుని తప్ప రెండవ వ్యక్తికి కానీ ఎవరికి లేదు. కానీ వీళ్ళు ప్రభువుని విడిచిపెట్టలేదు, ప్రభు వీళ్ళు కూడా విడిచిపెట్టలేదు. తిండి లేక పిల్లోడుకి బిస్కెట్లు కనీసం ఇవ్వలేక, చిన్నపిల్లడికి ఏం తెలుసు, వాడికి ఇవ్వలేక వాడు వేడిస్తే ఈ కొనడానికి డబ్బు లేక వాడిని కొట్టి సవదాచిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు కూడా తినడానికి తిండి లేకపోయినా, ఉండడానికి నివాసం లేకపోయినా, హాస్పిటల్కి వెళ్ళే ఉద్దేశంతో ఇక్కడ ఉంటూ ఏదో విధంగా ఉన్నదాన్ని దేవుడు ఇచ్చిన దాన్ని సర్దుకుంటూ సుమారుగా ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు శ్రమ అనిపిస్తూనే ఉన్నారు. ఈ ఉద్దేశంలో ఒక దైవజనుడిగా నేను చెప్తున్నంటే దేవుడి ప్రేమను బట్టి ప్రార్థన చేయాలి అవసరమే, కానీ సహాయం కూడా చేయాలి. దేవుని పిల్లలుగా తనకి ఏదైనా ప్రార్థనగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ తను కాస్త ఆ కుటుంబాన్ని ప్రోత్సహిస్తే తను సువార్త చేయాలి.
అది మీకు దేవుని ప్రేరేపణ ఉంటే సహాయం చేయండి. వీటన్నిటికంటే ముఖ్యంగా మీరు ప్రార్థించండి, వారి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి. అలాగే ప్రార్థనలో కూడా మీరు బలపరచాలని నేను ఆశపడతా ఉన్నాను. Praise the Lord.